ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్పే వాడే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ఉంది. అదే ఇది ఒక ఇన్ఫర్మేషన్గా అయితే తీసుకోండి. అంటే ఈ రోజుల్లో ఫోన్పే, గూగుల్ పే ఎలాంటి వాడని వారైతే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అందరి అకౌంట్ అందరి ఫోన్లో కూడా ఫోన్పే, గూగుల్ పే అకౌంట్లు అయితే ఉంటున్నాయి. అయితే ఫోన్పే వాడే వారికి అయితే కనుక ఒక ఆప్షన్ ఉంది. ఎలాంటి వడ్డీ లేకుండా ఒక ఇరవై వేల రూపాయలు అయితే మీరు వాడుకోవచ్చు అవసరం నిమిత్తం. అది ఎలా ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు చాలా అవసరం. పెరిగిపోతున్న ఖర్చుల దృష్ట్యా ఎప్పుడు ఏ రకంగా డబ్బు అవసరపడుతుందో చెప్పలేం. అందుకని చేతిలో ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు ఉండాలని అందరూ చెప్తుంటారు. కానీ ప్రస్తుతం ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండడంతో ఇటీవల చాలామంది చేతుల్లో అవసరానికి డబ్బు ఉండడం లేదు. దీంతో ఏదైనా అత్యవసరం ఏర్పడినప్పుడు ఇతరుల వద్ద అప్పు తీసుకుంటున్నారు, కొందరు బ్యాంకు రుణం కూడా తీసుకుంటున్నారు. అయితే వీటికి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎలాంటి వడ్డీ లేకుండా కొంత డబ్బు ఇవ్వాలంటే ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకోవడం లేదు. కానీ ఫోన్పే మాత్రం ఎలాంటి వడ్డీ లేకుండా కొన్ని రోజుల పాటు మీకు డబ్బునైతే అప్పుగా ఇస్తుంది. అదోసారి తెలుసుకుందాం. అత్యవసరంగా ఒక పదివేలు అవసరం ఉండి కానీ ఎవరినైనా అడగాలంటే ఆత్మాభిమానం అడ్డొస్తుంటుంది. పోనీ క్రెడిట్ కార్డుల ద్వారా తీసుకోవాలి అనుకుంటే వడ్డీ ఎక్కువైపోతుంది. ఇలాంటి సమయంలో ఫోన్పే ఒక చక్కటి అవకాశాన్ని వినియోగదారులకు అందిస్తుంది. నలభై ఐదు రోజుల పాటు ఎలాంటి వడ్డీ లేకుండా అత్యవసరంగా కావాలంటే పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు అయితే మీకు అందించడం జరుగుతుంది. అయితే వీటిని మళ్ళీ తిరిగి నలభై ఐదు రోజుల్లోపు మీరు చెల్లించాల్సి ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ భారీగా వడ్డీలు పడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక ఇన్ఫర్మేటివ్గా తీసుకోండి. అత్యవసర పరిస్థితుల్లో బయట ఎవరి దగ్గర అడగాలి, అది ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే కనుక మీరు ఇది తీసుకోవచ్చు. మరి డబ్బులు ఎలా తీసుకోవాలి అనేది అయితే ఆప్షన్ ఎక్కడ ఉంటుందో ఒకసారి తెలుసుకుందాము. ఫోన్పే చాలామంది అయితే వాడుతుంటారు, కానీ ఇందులో ఎన్నో రకాల ప్రయోజనాలు ఆప్షన్లు ఉన్నాయని చెప్పేసి చాలామందికి తెలియదు. వీటిలో క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫోన్పేలోని లెఫ్ట్ సైడ్ టాప్లో సెల్ఫ్ అకౌంట్పై ప్రెస్ చేయాలి. అంటే మీకు అక్కడ పైన లోగో ఉండి మీ బొమ్మ కానీ మీ అకౌంట్ అది ఉంటుంది. సెల్ఫ్ అకౌంట్పై ప్రెస్ చేయాలి. అప్పుడు మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇందులో మేనేజ్ పేమెంట్పై ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అందులో మీకు కనిపిస్తుంది మేనేజ్ పేమెంట్ అని, అది ప్రెస్ చేయండి. ఇప్పుడు ఓపెన్ అయిన తర్వాత పేజీని కిందకి స్క్రోల్ చేయాల్సి ఉంటుంది. అందులో క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పేమెంట్ మెథడ్స్ అని ఉంటుంది. అందులో చూస్తే మీకు ఇక్కడ క్రెడిట్ కార్డ్ లైన్ ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా. క్రెడిట్ కార్డ్ లైన్ అనే option, U P I credit card line option అని అయితే ఉండడం జరుగుతుంది. ఈ క్రెడిట్ కార్డ్ లైన్ ఆప్షన్ మీరు ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అది మీరు ప్రెస్ చేయగానే మీకు బ్యాంకులు అక్కడ చాలా వరకు బ్యాంకుల పేర్లు అయితే కనిపిస్తాయి. అందులో మీరు ఏ బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ కావాలనుకుంటున్నారు, ఆల్రెడీ ఫోన్పే ఉందంటేనే మీకు ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఆల్రెడీ సెలెక్టెడ్ సెలెక్ట్ అయిపోయి ఉంటుంది. ఒకవేళ మీరు వేరే బ్యాంక్ ఏదైనా కావాలా ఏంటనేది అయితే బ్యాంకులు ఉంటుంది. అందులో మీకు అకౌంట్ ఉన్న బ్యాంక్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆ బ్యాంకుకు క్రెడిట్ లైన్ ఆప్షన్ అయితే లింక్ చేసుకోవచ్చు. ఇలా లింక్ చేసుకున్న తర్వాత ఫోన్పే నుంచి కావలసిన డబ్బులను మీ బ్యాంక్ అకౌంట్లోకి వేసుకోవచ్చు. ఈ విధంగా అత్యవసర సమయాల్లో డబ్బును వాడుకొని తిరిగి నిర్ణీత సమయంలో చెల్లించుకోవచ్చు. అయితే ఇలా డబ్బు అందుబాటులో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు కనుక ఖర్చు పెట్టి ఆ తర్వాత మీరు అంటే నలభై ఐదు రోజుల సమయం ఇస్తారు, ఆ లోపు మీరు కట్టలేకపోతే ఖచ్చితంగా భారీగా వడ్డీలు పడతాయి, అవస్థలు పడతారు. అందువల్ల మీరు ఒక ఇన్ఫర్మేటివ్గా తీసుకొని అత్యవసర పరిస్థితుల్లో ఒక ఐదు వేలు పదివేలు అవసరమైతే ఇలాంటి ఆప్షన్ అయితే వాడుకోండి. అది కూడా మీకు త్వరలో డబ్బులు వచ్చేస్తాయి అంటే, లేదంటే దీని ద్వారా మళ్ళీ వడ్డీలు పడిపోయి ఇబ్బందుల్లో పడతారు. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.